ఇదే గడ్డపై 10 లక్షల కోట్ల సంపద ఒకరికి ఉంటే ఆ పూట తినడానికి కూడా తినలేని స్థితి మరొకరికి ఉంది. ఇరువురు సనాతన ధర్మంలో భాగమే. ఇలా ఉండాలని చెప్పేది సనాతన ధర్మం అవ్వదు, ధర్మం అవ్వదు. ఆర్థిక సమానత్వం ప్రాతిపదికన ఆధ్యాత్మిక విధానాన్ని చెప్పేటువంటిది, మనిషికి వెలుపల ఉన్నటువంటి శక్తుల అన్వేషణకు దేవుడి పేరిట లేదా మరో పేరిట ప్రోత్సహించేటువంటిది మాత్రమే సనాతన ధర్మం. అదే వైదిక సంస్కృతి. ఆర్థిక తారతమ్యాలు ఉంటాయి అని చెప్పి ధర్మం ఎక్కడా చెప్పలేదు. ఆర్థిక తారతమ్యాలు లేనటువంటి ధర్మాన్నే ఆ ధర్మం చెప్పింది. అది పాటించకపోవడం సనాతన ధర్మ వ్యతిరేకమవుతుంది. సనాతన ధర్మం పేరు చెప్పే హక్కు వారికి లేదు.